నమస్కారం అండి, నా పేరు రఘుపతి చింతల, నేను eturnagaram SK Reddy ఎంప్లాయీని. మనం ఒక 1 వీక్ బ్యాక్ ఎక్స్ బోనస్ అనే మందు మనం ఈ యొక్క విలేజ్లో రైతుకు ఇవ్వడం జరిగింది. అతని మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు చంటి అండి.
చంటి. ఇంటి పేరు ఏం పేరు సార్?
యమునూరు చంటి.
ఎం చంటి. ఏ ఊరు మీది?
రామన్నగూడెం.
ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
9494807455.
ఆహా. ఇది ఎప్పుడు తీసుకొచ్చిల్లు, ఎట్లా పనిచేసింది?
5 రోజులు అవుతుందండి కొట్టి.
ఎక్స్ బోనస్ అనే మందు తీసుకొచ్చి.
ఎక్స్ బోనస్. మన అగ్రోస్ ప్రభావతి.
ప్రభావతి అగ్రోస్లో తీసుకొచ్చి.
అక్కడ తీసుకొచ్చామండి. తీసుకొచ్చి కొట్టిన మట్టి ఇంత ఉండండి మనది.
ఈ స్టేజ్లో ఉన్నదా?
ఈ స్టేజ్ ఉండే. ఇవాటికి 5 రోజులకు ఈ స్టేజ్ కొమ్మలు రావడం, పూత కూడా మంచిగా వచ్చింది. ముడత, పురుగు అన్ని పోయినాయి.
పురుగు అన్ని రకాలుగా మంచిగా వచ్చింది.
అన్ని రకాల మంచిగా వచ్చింది.
అంతేనా? అంటే మీరు ఇప్పుడు కొట్టిన తర్వాతనే ఈ గ్రోతింగ్ అనేది వచ్చింది, ఈ సైడ్ బ్రాంచెస్ మంచిగా వచ్చినాయి, చిగురు వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది, సైడ్ బ్రాంచ్ వచ్చింది. చిగురు వచ్చింది.
మీకు పురుగు ఉండే, పురుగు కూడా పోయిందా?
పురుగు కూడా పోయిందండి.
పురుగు పోయింది, పై మూత కింది మూత కంట్రోల్ అయింది. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు మంచి వాయిలింగ్ ఉన్న తోట. ఇది మనం eturnagaram మండలంలోని రామన్నగూడెం విలేజ్లో వచ్చాం. చంటి అనే ఫార్మర్కి ఇవ్వడం జరిగింది. ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నాడు. ఏ విధంగా చెప్తారు రైతులకు మీరు?
చాలా బాగుంటుంది. ఎక్స్పోనస్ కంటే ఆ పాత దానికంటే ఇది బాగా పనిచేస్తుంది.
బాగా పనిచేసింది, 100% రిజల్ట్ బాగుంది.
అద్భుతం ఉంది. రిజల్ట్ బాగుంది, నమ్ముకోవచ్చు మనం.
ఇది ఏటూరునాగారంలోని ప్రభావతి అగ్రో సెంటర్ మన అందుబాటులో ఉంది స్టాకు. రైతులు ఎంత తొందరగా వాడుకుంటే అంత మంచి రిజల్ట్ అవుతుంది. ఇది ఖచ్చితంగా రైతులు వాడుకునే ప్రోడక్ట్ అని చెప్పి మన రైతు చెప్పడం జరిగింది. నమస్కారం.